ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
రాబోయే స్థానిక ఎన్నికలలో పార్టీ శ్రేణుల గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేయాలని మెదక్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ పేర్కొన్నారు. బుధవారం నార్సింగి గ్రామంలో నిర్వహించిన ఎన్నికల సన్నాహక సమావేశంలో రిజర్వేషన్లు, ఎన్నికల గురించి మాట్లాడి ఆయన కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. బీజేపీ మండల అధ్యక్షుడు వడ్ల సంతోష్, నాయకులు రాజేందర్, శ్రీరామ్ నరేష్, ఆకుల సుధాకర్, భూషణం, వడ్ల భాగేష్, వెంకట్, బొక్కల నాగ్ భాగేష్, ప్రకాష్ నాయక్, బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన మండలాధ్యక్షుడు అందుకనే మాట్లాడడం జరిగింది. కానీ మనము ఒకటే మనం ఒకటే మైండ్ ఫిక్స్ కావాలి, నేనే గెలుస్తా.
మంది ఉండొచ్చు కాక మన అపోజిషన్ వంద మంది ఉండొచ్చు కరువులాగా, కానీ పాండవుల్లాగా కొట్లాడదాం మనం, వాస్తవాలు చెప్దాం ప్రతి గ్రామంలో.
బీజేపీ ప్రజల మధ్యలో ఏ విధంగా ఉన్నదంటే, బీజేపీ అంటే కండ్లకు అద్దుకుంటుంది. పరిపాలనా పద్ధతిని చూసినట్టయితే.
స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల నాయకులు, అదేవిధంగా మా బీజేపీ మెదక్ జిల్లా రథసారథి వాల్దాస్ మల్లేష్ గౌడ్ అన్న గారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, ఇప్పటిదాకా జిల్లా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఇంతకు ముందున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నట్టు ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పల్లెలను విస్మరించినాయి. పల్లె ప్రాంతం లోపల అభివృద్ధి కుంటుపడిపోయింది. ఏదైనా ఫండింగ్ వచ్చిందంటే ఇప్పటిదాకా వచ్చిన ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం మరియు నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచే నేరుగా గ్రామ పంచాయతీ నిధులకు రావడం జరిగింది. ప్రతి చెత్త సేకరణ చేసేటటువంటి ట్రాక్టర్ దగ్గర నుంచి చెత్త పారిశుద్ధ్య కార్మికుల దగ్గర నుంచి మొదలు పెడితే డంపింగ్ యార్డ్ నిర్మాణం వరకు కూడా ప్రతి ఒక్క రూపాయి మా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. కాబట్టి ఓట్లు అడిగే నైతిక హక్కు కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మాత్రమే ఉందని చెప్పేసి మేము సవినయంగా తెలియజేస్తా ఉన్నాము. మేము సర్పంచులం అవుతాము, మేము ఎంపీటీసీలం అవుతామని ఓటు జనాల దగ్గరికి పోయి అడిగేటటువంటి నైతిక హక్కును బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ నాయకులు కోల్పోయారు. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే వాళ్ళ పేరు ఊరు మాది, పేరు వాళ్ళది అన్నట్టు అయిపోయింది. ఇప్పటిదాకా వచ్చిన ప్రతి రూపాయి కూడా ఈ రోజులో అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, అందరి దగ్గర నెట్వర్క్ ఉంది. మీరు ఒక్కసారి చదువుకున్న విద్యావంతులు కానివ్వండి, ప్రజలందరూ కూడా గమనించి ఒక్కసారి సెల్ ఫోన్లలో చూడండి, మీరు ఎక్కడి నుంచి గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి డెవలప్మెంట్ జరిగింది అనేది చూసి మీరే మా అభ్యర్థులను వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీ క్యాండిడేట్గా ఆశీర్వదించి మన పాపన్నపేట మండలానికి భారతీయ జనతా పార్టీ తరఫున కూడా ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఇప్పుడు రాబోయే ఎన్నికలలో నిలబడి సత్తా చాటేటటువంటి మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరికీ కూడా హార్దికంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ పాపన్నపేట మండలంలో స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా సమావేశంలో మేము చర్చించుకున్న విషయాలు ఏంటిదనంటే, రేపొద్దున వచ్చే ఎన్నికల్లో సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ, వార్డు మెంబర్లు అన్ని రిజర్వేషన్లు సరిచూసుకుంటూ మరి ఏ మండల్లో ఈ యొక్క మండల్లో సర్పంచులు ఎవరైతే బాగుంటుంది, ఎంపీటీసీలు ఎవరంటే ఎవరైతే బాగుంటుంది, జడ్పీటీసీని ఎవరిని పెడదామనేది కొన్ని వివరాలు సేకరించడం జరిగింది. ఈ యొక్క మేము ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ యొక్క సమావేశాలు జిల్లా మొత్తంలో కూడా నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము వీళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు ఒక పది సంవత్సరాలు కాలయాపన చేసిరు, హామీలు నెరవేర్చలేదు. అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కారు కూడా ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా మళ్ళా ఎన్నికలకు పోదామని అంటుంది. ఇవన్నీ కూడా మేము ఒక అస్త్రంగా ఉపయోగించి ప్రజలకు మా యొక్క నరేంద్ర మోడీ గారు గ్రామాలలో చేసిన సేవలు మమ్మల్ని తప్పకుండా గెలిపిస్తాయని కోరుకుంటూ ఈ యొక్క ఈ యొక్క అవకాశం ఇచ్చిన పాపన్నపేట మండల్కు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పాపన్నపేట మండల్లో అన్నీ కూడా కైవసం చేసుకుంటామని చెప్పి మా కార్యకర్తలంతా కూడా మంచి పట్టుదలతో ఉండి మేము అన్ని సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీ కూడా మేము కైవసం చేసుకుంటామని వీరంతా కూడా తెలియజేయడం జరిగింది. వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.